గత కొన్ని రోజుల నుంచి మొత్తం వివాదమే, లడ్డు వివాదం. ఎక్కడ చూసినా తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు అని విపరీతంగా ప్రసారం చేశారు. ప్రసాదం ప్రసారం చేశారు. మనోభావాలు దెబ్బతీసే విధంగా భక్తులు ఇబ్బంది పడ్డారు. అయితే దానికి కూటమి ప్రభుత్వము ఫస్ట్ ప్రకటించింది ఎలా అని చాలామంది బాధపడ్డారు. అది పక్క తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నాడు. దీక్ష తీసుకున్న తర్వాత చాలా అంటే చాలా కులాల మధ్య చిచ్చు పెట్టడం కానీ, మతాల మధ్య చిచ్చు పెట్టడం కానీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు మాట్లాడాడు అది వాస్తవా కాదా? చర్చిలో కానీ మసీదుల్లో కానీ జరిగితే ఊరుకుంటారా? మీరు మౌనంగా ఉంటారా? హిందువులు రారా బయటికి ప్రశ్నించరా అని విపరీతంగా అంటే విపరీతంగా రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టారా కాదా? ఆ రోజు చాలామంది కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏంది ఈ స్థాయిలో విమర్శిస్తున్నారు, డిప్యూటీ సీఎం గారు అయ్యుండి, ఉప ముఖ్యమంత్రి అయ్యి గారు అయ్యుండి ఆయన డిమాండ్ చేయించాల్సి పోయి జనాల్ని హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రసారం చేశారు. పైపెచ్చి ఏ విధంగా రెచ్చగొడుతున్నారు ఏదని చాలామంది విమర్శించారు పవన్ కళ్యాణ్ గారిని. అయినా చాలానే దుర్గమ్మ గుడి కాడికి వెళ్ళి మెట్లు పూజించుకొని దుర్గమ్మ కాడికి వెళ్ళారు. తర్వాత ఒకటి రెండో తారీఖు మూడో తారీఖు తిరుమల దేవస్థానానికి వెళ్ళాలనే విధంగా ప్రకటించారు. అయితే వైసీపీ ప్రభుత్వము మేము మేము తప్పు చేసి ఉంటే మా కుటుంబాలు నాశనం అవుతాయి, మేము రక్తం కక్కుని చేస్తాము, ప్రమాణం చేయ చేస్తామనే విధంగా ప్రకటించారు. అదేవిధంగా తప్పు ఎవరు చేశారో వాళ్ళ మీద కేసేసి ఉరిదీయండి, సిబిఐకి వేయండి అని వాళ్ళు ప్రకటించారు. కానీ కూటమి ప్రభుత్వం సిబిఐకి వేయకుండా సిట్ అనే కార్యక్రమం సిట్కి అప్పగిద్దామని సిట్కి అప్పగిచ్చేసింది. చాలామంది కానీ దాన్ని కానీ విమర్శించారు. సిట్ అనేది ఏంది, మీరు మీకు ప్రభుత్వం అనుకూలంగా ఉన్న అధికారులతో చేపించేదే సిట్, అది సిట్ అని అంటారు, దాన్ని గారు సిబిఐకి అని మిగతా పార్టీలు కానీ వైసీపీ పార్టీ కానీ డిమాండ్ చేసింది. కానీ దానికి చేయనే చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. ఏదైతే తిరుమల లడ్డుని అపవిత్రం చేశారో, విపరీతంగా ప్రచారం చేసి తిరుమల దేవస్థానాన్ని ప్రతిష్టను దెబ్బతీసే విధంగా చేశారో, దానికి సందర్భంగా ఏదైతే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు అన్ని నియోజకవర్గాలలో అన్ని గుడులలో పూజలు చేయాలా అని ఒక ప్రకటన అయితే తెలిసింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజు తిరుమల వెళ్ళి పూజలో పాల్గొంటానని ఒక ప్రకటన చేశారు. దానికి పూర్తిగా ఒక రాజకీయ కోణంగా తీసుకుపోయే విధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన అయితే చేశారు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలా, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు, గొడవలు సృష్టించడానికి ఒక కుట్రలో భాగంగా జరుగుతుంది, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని ఒక ప్రకటన చేశారు. అది ఎంతవరకు కరెక్టు? కూటమి వైసీపీ ప్రభుత్వంగా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ రోజైనా ఎప్పుడైనా ఈ లడ్డు వివాదం కానీ అంతకుముందు ఎప్పుడైనా రా కులాల గురించి మతాల గురించి ఏ రోజైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ? అసలు ఈడ కులాల మధ్య చిచ్చు పెట్టేది ఎవరు? మతాలను రెచ్చగొట్టేది ఎవరు? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఉప ముఖ్యమంత్రి గారు జ రెచ్చగొట్టే విధంగా మతాలను రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి ఆ కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపి ఆ నిందలు వైసీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ నాయకుల మీద వేయడం ఎంతవరకు కరెక్ట్? మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ గారే మాట్లాడింది, రెచ్చగొట్టింది పవన్ కళ్యాణ్ గారే, కానీ నిందలేసేది వైసీపీ పార్టీ మీద. ఎంతవరకు వాస్తవం చూడండి. ఒక పక్క ఆ రోజు మాట్లాడింది ఎవరో పవన్ కళ్యాణ్ గారు. చర్చి వాళ్ళు చర్చిలో కానీ మసీదులో కానీ జరిగితే ఊరుకుంటారా? ఊరుకుండే వాళ్ళ? మీరు ఎందుకు హిందువులు సైలెంట్గా ఉన్నారు? మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? నేనే ప్రశ్నించాలనా, నేనే అడగాలనా అనే విధంగా రెచ్చగొట్టారా లేదా? ఇలాంటి మాటలు కానీ ఇలాంటి ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఎప్పుడైనా మాట్లాడారా? ఇలా కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ చిచ్చు పెట్టారా? ఇది కేవలం ఒక కుట్రలో భాగంగా ఒక వైసీపీ పార్టీ మీద నిందలేసి వైసీపీ పార్టీని తప్పుదోవ పట్టేలా, అదేవిధంగా జనాలను తప్పుదోవ పట్టే విధంగా ఒక లడ్డు వివాదం తీసుకొచ్చి కులాల మధ్య చిచ్చు పెట్టే రకంగా చేశారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. కానీ వాటికి అన్నిటికీ పక్కకు తప్పుకొని జనాలతోటే మేము ఉంటాము, జనాలకే మేము అండగా ఉంటాము అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈరోజు తిరుమలకు బయలుదేరి రేపు తిరుమల దేవస్థానంలో పూజలకి పూజల దగ్గర పూజల్లో పాల్గొనడం చాలా అంటే చాలా మంచి పని చేశాడనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కానీ ఒక పిలుపునిచ్చారు, ప్రతి నియోజకవర్గంలో ప్రతి గుడిలో పూజలకు పాల్గొనాలా, పూజలు చెయ్యండి అని. అలా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా చెప్పాడా? ఎప్పుడైనా చేశారా? మొత్తానికి తప్పుదోవ పట్టించాలా, జనాలను అయోమయం చేయాలా, ఈరోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడాలనే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారే తప్ప మరొకటి నేనే లేదు అనేది పవన్ కళ్యాణ్ గారు వేసేది నిందలేమో వైసీపీ పార్టీ మీద తప్ప మరొకటి లేనే లేదు.